భారతదేశంలో జేసీఐ ప్రపంచ స్థాయి స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కాకినాడ రాగిరెడ్డి కళాక్షేత్రంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి J C I international vice president Gurdit Singh Swami ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జేసీఐ జోన్ ఫోర్ రాష్ట్ర ప్రెసిడెంట్ సురేష్ గంభార్ మాట్లాడుతూ, జేసీఐ ఆర్గనైజేషన్ స్థానికంగా నిర్వహించే కార్యక్రమాలను పరిశీలించడం, పర్యవేక్షించడం వలన ఈ అధికారిక పర్యటన జరుగుతుందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై దేశాల్లో జేసీఐ విశేషమైన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా యువతను నాయకత్వ లక్షణాలు పెంపొందించే విధంగా తీర్చిదిద్దడం జేసీఐ ప్రధాన కర్తవ్యమని అన్నారు. నాయకత్వ లక్షణాలను అందిపుచ్చుకున్న యువత తన కాళ్లపై తాను నిలబడి తద్వారా సాధించిన అభివృద్ధితో సమాజానికి మెరుగైన సేవా కార్యక్రమాలు నిర్వహించే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు. కాకినాడ నగరంలో జేసీఐ అనుబంధ సంస్థలుగా ఉన్న కాకినాడ పోర్ట్, కాకినాడ క్వీన్, కాకినాడ మైల్ స్టోన్, కాకినాడ యువ సంస్థలు నిస్వార్థ సేవలు అందించడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాయని తెలిపారు.
Uh, we are from J C I. I J C Gurdit Singh Semi, National Vice President. I'm here for the official visit of uh, Kakinada Zone four, that is the Andhra Pradesh region. Uh, we are uh, J C I members, Junior Chamber International. We are an international organization spread across uh, one hundred twenty countries. J C I India is one of the largest national organization of J Cs. Indian J Cs, it has been seventy-five years uh, since nineteen forty-nine, uh, Indian J C started in Calcutta, spread across the nation. We provide uh, opportunities to the young organi- young members of the city, that is eighteen to forty years of age. And even after that, even uh, the alumni members that we have, they also can still contribute in the form of J C I Alumni Club.
The main purpose of uh, purpose and vision of uh, J C I is to provide leadership development opportunities that empower young people to create positive change. J C I gives such areas of opportunities such as business, individual development, skills, trainings, internationalism. So that is the uh, main uh, purpose, to provide leadership platform of uh, to the young members of the community.
నమస్కారం అండి. నా పేరు జేసీ సురేష్ గొంప. నేను జోన్ ఫోర్ రాష్ట్ర అధ్యక్షుడిని, అంటే జోన్ ప్రెసిడెంట్ అంటారు. ఈరోజు ఈరోజు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ జేసీ గుర్దీప్ సింగ్ షామే ఈరోజు విశాఖపట్నం నుంచి కాకినాడకు వచ్చున్నారు. ఈరోజు ఈయన వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో జోన్ ఫోర్లో ఉన్నటువంటి local organisations, J C I local organisations అన్ని వాళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, అలాగే లీడర్షిప్ డెవలప్మెంట్ మీద మెంబర్స్కి ఇచ్చినట్టు ఇస్తున్నటువంటి ఆపర్చునిటీస్ అవన్నీ ఎట్లా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఇవన్నీ విజిట్ కోసం వచ్చారు. అఫీషియల్ విజిట్ కోసం ఈ రోజు వచ్చున్నారు. సార్ చెప్పినట్టుగానే జేసీఐ అనేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్గనైజేషన్ దాదాపుగా వన్ నూట ఇరవై దేశాల్లో విస్తరించి ఉందండి. మన ఇండియాలో డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం J C I India celebrating seventy fifth anniversary. డబ్బులు పంచి సేవ సేవా కార్యక్రమాలు చేయడం కాదు, మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోండి, తద్వారా సమాజానికి సేవ చేయండి అనేటువంటి మెయిన్ దృక్పథంతో మా సంస్థ ముందుకు పనిచేస్తుందండి. ఈరోజు కాకినాడలో ఉన్నటువంటి జేసీఐ కాకినాడ పోర్ట్ కానివ్వండి, కాకినాడ క్వీన్స్ కానివ్వండి, కాకినాడ మైల్ స్టోన్స్, కాకినాడ యువ, ఈ నాలుగు స్వచ్ఛంద సంస్థలు చాలా వారి శక్తివంతుల కృషి చేస్తూ సమాజంలో యువతని ముందుకు తీసుకెళ్లాలి, యువతకి అన్ని రకాలటువంటి అవకాశాలు కల్పించాలి అనేటువంటి కార్యక్రమంలో వాళ్ళు ముందుకు తో- తోడ్పడుతున్నారు. వారికి మా నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గారి ద్వారా, అలాగే జేసీ ఇండియా తరపున మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you so much.